నమస్కారం అందరికీ. నేను నిర్మల్ నుంచి వచ్చాను. నా పేరు ఇసాక్ అలీ. దివ్యాంగులు ఉపాధి హామీ పథకం కింద కొంతమంది పనిచేస్తున్నారు. కానీ వాళ్లకు వాళ్ళ వారి అనుకూలమైన పనులు ఇవ్వడం లేదు. మరి ఎన్ని రోజులు ఉపాధి కల్పిస్తున్నారు అన్నట్టు కూడా లేదు. చాలామందికి జాబ్ కార్డ్స్ లేవు. ఆ జాబ్ కార్డ్స్ లేకపోవడంతో వాళ్ళు అప్పుడప్పుడు పనికి పోతున్నారు, అప్పుడప్పుడు కామ్గా ఇంటి కాడ ఉంటున్నారు. మరి పోయిన పని కూడా మీకు ఇంత వేతనం అన్నట్టు కూడా వాళ్ళకు సరైన అవగాహన లేక ఇచ్చిన కాడికి అమౌంట్ తీసుకొని ఊకుంటున్నారు చాలామంది. ఈ సమస్యలను జిల్లా స్థాయి అధికారులు కానీ మండల స్థాయి అధికారులు కానీ గమనించి మరి పరిష్కారం అయ్యే దిశగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను. మరి దివ్యాంగులకు జిల్లాలలో ఉన్నటువంటి దివ్యాంగులకు అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేసి వాళ్ళ వాళ్లకు ప్రభుత్వం అందించే లబ్ధి సంక్షేమ పథకాల గురించి తెలియపరిచి మరి వాళ్ళు కూడా సమాజంలో ఒక భాగంగా ఉన్నారని గుర్తించి వాళ్ళను సైతం సమాజ అభివృద్ధిలో కలుపుకొని పోవాలని అధికారులను కోరుతున్నాం. ఎందుకంటే మేము దివ్యాంగులమైన మాకు సరైన దిశా మార్గాలు లేక అనేక ఇబ్బందులు పడుతున్నాం. కేవలం పెన్షన్ పైన మా బతుకులు నడుస్తున్నాయి తప్ప మిగతా ఎటువంటి మార్పులు రావడం లేదు. సమాజం అభివృద్ధి చెందుతున్నాయి కానీ మా దివ్యాంగుల భవిష్యత్తు మాత్రం అంతంతే కనిపిస్తున్నది. కనీసం ఇకనైనా ప్రభుత్వాలు గుర్తించి, కేంద్ర రాష్ట్ర రెండు ప్రభుత్వాలు గుర్తించి మాకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాను.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో డిజబిలిటీ గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన డిజబిలిటీ ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.